నమస్తే, నేను Srikanth. Welcome to Navodayam news. Telangana రాజకీయాల్లో అసలు ఏం జరగబోతుంది? కేసీఆర్ తన రాజకీయ వ్యూహాలకు పదును పెట్టాడా? సుదీర్ఘ తన రాజకీయ విశ్వరూపాన్ని కేసీఆర్ రేవంత్కు చూపించబోతున్నారా? మూసీ కాంగ్రెస్ సర్కారును ముంచేస్తుందా? కొండా సురేఖ వ్యాఖ్యలు కాంగ్రెస్కు మచ్చ తెచ్చిపెడతాయా? రేవంత్ పాలనపై తెలంగాణ ప్రజలు విసుగు చెందారా? తెలంగాణలో మళ్లీ బీఆర్ఎస్ పూర్వ వైభవం సాధిస్తుందా? తెలంగాణ రాజకీయం రసవత్తరంగా సాగుతున్న వేళ ఇది. అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తన ప్రభావం రోజురోజుకి కోల్పోబోతూ బీఆర్ఎస్ మళ్లీ తన పూర్వ వైభవాన్ని సాధించబోతున్నట్లుగా కనిపిస్తున్నాయి.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది. చిన్న చిన్న అసంతృప్తి రాగాలు మినహా రేవంత్ పాలన అంతా సాఫీగానే సాగుతుంది. 6 గ్యారంటీల్లో కీలకమైన మహాలక్ష్మి, రైతు రుణమాఫీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వంటి అమలు అవడంతో ఈ 10 నెలల్లో రేవంతుడి పాలనకు మంచి మార్కులే పడ్డాయని చెప్పొచ్చు.
కాలం గడుస్తున్న కొద్దీ ప్రభుత్వాలు కొన్ని తప్పులు చేస్తూ ఉంటాయి. ప్రతిపక్షానికి అవి అస్త్రంగా మారతాయి. కేసీఆర్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వంపై కొంత వ్యతిరేకత కూడా మొదలవుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తోంది. హైడ్రాపై మొదట్లో ప్రశంసలు కురిపించిన మూసీ ప్రాంత ప్రజలు తమ నివాసాలు కూల్చివేయడంతో సర్కారు తీరు వివాదాస్పదమైంది. ఈ విషయంలో సర్కారుకు సరైన స్పష్టత ఉన్నా వాటిని ప్రజలకు వివరించి ప్రజామోదం పొందడంలో విఫలమయ్యారని చెప్పొచ్చు. అదే గ్రేటర్లో వ్యతిరేకత ప్రజల్లో బీజం పడటానికి కారణమైంది. హైడ్రా వల్ల కాంగ్రెస్ పార్టీకి కొంతమేర ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలోనే కొండా సురేఖ సంచలన కామెంట్స్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతున్నాయి. ప్రతి విషయంలో రేవంత్ను ఇరుకున పెట్టడమే టార్గెట్గా ముందుకు వెళ్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ వ్యవహారంలో ఆయన్ని టార్గెట్ చేసింది. కొండా సురేఖ వ్యాఖ్యలపై రేవంత్ స్పందించాలని, మంత్రివర్గం నుంచి తప్పించాలని డిమాండ్ చేసింది. ఈ విషయం ప్రభుత్వాన్ని తీవ్రంగా ఇరకాటంలోకి నెట్టింది. ఇప్పటికే సినీ ఇండస్ట్రీ కాంగ్రెస్ సర్కార్తో సఖ్యతగా ఉందా అనే విషయంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో సినీ ప్రముఖులపై మంత్రి చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య మరింత దూరం పెంచాయని తెలంగాణ రాజకీయ విశ్లేషకులైతే చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలపై పునఃసమీక్ష చేసుకుంటూనే మంత్రుల విషయంలో కటువుగా వ్యవహరించాలని, లేదంటే పరిస్థితి చేయి దాటిపోతుందన్న అభిప్రాయం వినిపిస్తుంది. పాలనపై మొదట్లో సర్కార్ పట్టు సాధించినా ఆ పట్టు క్రమంగా సడలుతుంది అని రేవంత్కైతే ఇప్పటికి అర్థం కావట్లేదు. తెలంగాణ రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న కేసీఆర్ తన వ్యూహాలకు పదును పెట్టినట్టయితే తెలుస్తుంది. ఇక తెలంగాణ రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.